ఇంకా పార్లమెంట్ అసెంబ్లీ మనకు కలిసి వస్తున్నాయి. పార్లమెంట్కి సంబంధించింది అయితే నాకు 3 రోజుల క్రితం వాషింగ్టన్ పోస్ట్లో ఒక ఐటమ్ ఎవడో అమెరికా నుంచి పంపించాడు. ఏంట్రా అంటే మనకి ఇక్కడెక్కడ పేపర్లో రాలా. గత 40 ఏళ్లలో భారతదేశంలో అన్ఎంప్లాయ్మెంట్ గ్రోత్ అనేది ఇంత దారుణంగా ఎప్పుడూ పెరగలేదు. 40 ఏళ్లలో 71, 72లో ఒకసారి అయిందిట ఈ లెవెలు 6.1% పెరిగిందని. ఎలక్షన్ ముందు ఇది రూలింగ్ పార్టీకి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిణామం అని వాషింగ్టన్ పోస్ట్లో పడ్డది ఎవడో నాకు వాట్సాప్లో పంపించాడు. పంపిస్తే వాషింగ్టన్ పోస్ట్లో పడ్డది మన ఇండియాలో ఏ పేపర్లో పడలేదు ఏంటని నేను అసలు దీనికి సంబంధించినటువంటి నేషనల్ శాంపిల్ సర్వే ఆఫీస్ అని ఒకటి ఉంటుంది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది, ministry of statistics and programme ఇంప్లిమెంటేషన్ది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళాను. వెళ్తే దాంట్లో క్లియర్గా ఏమనుందంటే unemployment rate hit 4 decade high 6.1% in 2017-18. కేంద్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి మాటలకి వాళ్ళ ప్రభుత్వ వెబ్సైట్లో పెట్టినటువంటి వాటికి ఎంత తేడా ఉందో చూడండి. ఈవేళే కాంగ్రెస్ పార్టీ స్పోక్స్ మెన్ అన్ని పేపర్లో వచ్చింది, డిమానిటైజేషన్ వల్ల రిజర్వ్ బ్యాంక్కి సంబంధించినటువంటి ఏదైతే అక్కడ బ్యాంక్ నడిపే టీం ఉంటుందో వాళ్ళు డిమానిటైజేషన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. On record, right to information కింద వచ్చిందిట ఇన్ఫర్మేషన్. ఎట్టి పరిస్థితుల్లో అది కరెక్ట్ కాదు, ఇది చెయ్యొద్దు అని వాళ్ళు చెప్పినా సరే మోడీ గారు నిర్ణయం తీసుకుని దాన్ని చేశారు. దాని ఫలితంగా ఈ 6.1%కి అన్ఎంప్లాయ్మెంట్ గ్రోత్ వచ్చేయడానికి కారణం అది కూడా ఒక కారణం. అది కూడా వాషింగ్టన్ పోస్ట్లో రాశాడు, కానీ మన ఇండియాలో ఎక్కడ రాలా. మరి ఏమన్నా బిజినెస్ పేజీల్లో వచ్చాయి మనం చూడలేదు. మామూలుగా మనం చదివే న్యూస్ పేపర్స్లో
అదే అది కూడా వచ్చింది. వస్తే వాళ్ళ ఇద్దరిని రాజీనామా చేశారు.
ఇద్దరు రాజీనామా చేశారు, అదే చెప్పబోతున్నా. అందులో ఇద్దరు దీనికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి బ్యాచ్లో ఇద్దరు రాజీనామాలు చేశారు. దీని మీద సరైనటువంటి యాక్షన్ తీసుకోవటం కానీ, ఈ రిపోర్ట్కి వాల్యూ ఇవ్వటం కానీ ఏమి చేయిందని మేమెందుకు ఇందులో మెంబర్సు, ఈ సర్వే అంతా మేం చేయడం ఎందుకని ఇద్దరు రాజీనామా చేశారు. ఈ రాజీనామాలు చేసిన విషయం కూడా ఎలా బయటకు వచ్చిందంటే, అబ్బాయి ఆ రాజీనామాలు వేరే కారణాల వల్ల చేశారు, మేము ఆమోదించామని ఒక మంత్రి గారు ప్రకటించారు. ఆ ప్రకటన వచ్చింది. కనెక్షన్ ఇది.
కేంద్ర ప్రభుత్వం పరిస్థితి ఎంప్లాయ్మెంట్ ఈ 500 1000 తీసేశాను, మొత్తం అంతా మారిపోతుంది, దేశం అంతా మారిపోతుందని చెప్పిన దాంట్లో ఏమీ మారలేదు, నిరుద్యోగం పెరిగిపోయింది, బోల్డంతమంది దెబ్బతినేశారు. మా దేశాయ్ గారే అక్కడ హైదరాబాద్ హాస్పిటల్కి వెళ్ళి రాత్రి వెళ్ళి ఏటీఎంలో తీసుకున్నారు. పొద్దున్న హాస్పిటల్కి వెళ్ళడానికి టెస్టులకి దానికి 10,000 అంతా తీసుకుంటే 12 గంటలకి అవి పనిచేయమని చెప్పి తెలిసింది. ఇబ్బంది పడవలసి వచ్చింది. ఎప్పుడు ఎవడో అడగని వాళ్ళు వాళ్ళని వీళ్ళని అడిగి గురు డబ్బులు ఏమైనా ఉంటే సర్దున తర్వాత ఇస్తాను, పొద్దున హాస్పిటల్ అపాయింట్మెంట్ అని. చాలామంది ఇబ్బంది పడ్డారు. పడిన నోరు మూసుకు ఎందుకు ఊరుకున్నారంటే ఏమో ఇదో పెద్ద దేశంలో మోడీ గారు వచ్చాడు, దేశం అంతా కూడా తిప్పేస్తున్నాడు, అందులో ఇది భాగం, 3-4 లక్షల కోట్లు పోతాయన్నాడు గంగానదిలో అనుకున్నారు. ఏమీ పోలా, వందల కోట్ల మీద పోయింది. అది ఎప్పుడు నెగ్లిజిబుల్ లేట. దొంగ నోట్లు వచ్చేవి, ఇవి వచ్చేవి. 14 లక్షల కోట్లు 400 కోట్లు ఉన్నాయంటే నెగ్లిజిబుల్ అది. అదే రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు రాశారట, ఇది కరెక్ట్ కాదు, దొంగ నోట్లు అవాయిడ్ చేయడానికి కోసం అని మొత్తం నోట్లు ఆపేద్దాం ఉండడం కరెక్ట్ కాదు అని. అదొక విచిత్రం. ఇంకా దానికైనా మించిన విచిత్రం ఏంటంటే రాఫెల్. మొన్న మోడీ గారు అంటున్నారు, ఇదే రాఫెల్ తుపాకీ ఉంటే అంత రాఫెల్ ఫ్లైట్స్ ఉంటే ఇంకా బ్రహ్మాండంగా ఉండు మనకి. ఎవడాపాడు రాఫెల్ ఫ్లైట్లో? కొన్న రేటు చెప్పమంటే రేటు చెప్పని వాడు ఎవడన్నా ఉంటాడండి అసలు? నీకు అందులో టెక్నాలజీ ఏంటి, వ్యవహారం ఏంటని అడిగితే అవి చెప్పకూడదా, యుద్ధ రహస్యాలు, మన టెక్నాలజీ తెలిసిపోతే అవతల వాళ్ళకి మొత్తం అంతా కూడా ఫోటోస్టాట్లు తీసి ఎవడో పట్టుకుపోయేట. నిన్న కోర్టులో చెప్తున్నారు, ఫోటోస్టాట్ ఎవడో అటెండర్ గారికి 500 ఇస్తే తీసి మొత్తం ఇచ్చేశాడు, హిందూ వాడి మీద కేసెడతారట. ఇవి అసలు దేశంలో యాక్ట్లు ఉన్నాయా? ఇంకా జర్నలిస్ట్ అనేవాడు కూడా నిజం కోసం కళ్ళల్లోంచి చూడటం తప్పని చెప్పి చూసింది రాసినా అతని మీద కేసెట్టే పరిస్థితి వస్తే మీ పనే అది రంధ్రాన్వేషణ. మీరు రంధ్రాన్వేషణ చేయడం ద్వారా వేరే ఏదైనా మోటివ్తో చేస్తే అది ఐపీసీ అట్రాక్ట్ అవుతుంది. కానీ as a press man public interest కోసం నేను ఏం చేస్తున్నాను అన్నది మీరు నా వెనకాల ఫాలో అయ్యారనుకోండి, అది తప్పెలా అవుతుంది? నేను తప్పు చేసినట్టు ప్రూవ్ అయ్యాక. నేనేమి తప్పు చేయకపోతే అప్పుడు నేను అనొచ్చు, ఏమైనా వెనకాల 4 రోజుల నుంచి వెనకాల తిరుగుతున్నావు ఏంటని. నేను చేసిన అన్ని తప్పులు నువ్వు పేపర్లో రాస్తున్నావు. అసలు చెప్పం ఇది సీక్రెట్ అనేది ఏంటో నాకు అర్థం అవట్లే. బోఫోర్స్ గన్ను తీసుకొచ్చి షామియానా లేసి అందరినీ కూర్చోబెట్టి గాలిలో కాల్చి చూపించారు. ఎంత ఎత్తు వెళ్తుంది, ఎంత బయటికి వెళ్తుంది? ఆవేళ అడిగింది వీళ్ళ పార్టీయే కదా. ఈవేళ ఆ రహస్యాలు ఏమడగట్లా. మీరు 10 రూపాయలకి కాంగ్రెస్ వాళ్ళు కొన్నదాన్ని 20 రూపాయలు రేటు పెంచి ఎందుకు కొంటున్నారు, కారణం చెప్పండి అని అడిగారు. అసలు చెప్పరట, అది రహస్యం కాబట్టి మేము చెప్పం. ఎక్కడయ్యా రహస్యం, ఎక్కడుంది రహస్యం అని అంటే ఆ అమ్మేవాడు రాఫెల్ అమ్మేవాడికి ఈ కొనుక్కునేవాడు రాసుకున్నారట, ఇది రహస్యం బయటికి చెప్పమని. ఎక్కడైనా విన్నామా మనం? కోర్టు ముందు అదే మాట చెప్తారు. ఏమన్నా అంటే మోడీ గారు మా అమ్మ ఏమో ఇప్పుడు కూడా ఇలాగ బొగ్గులు పోయి ఊదుకుంటూ ఉంటుంది, మా తమ్ముడేమో ఆటో తొక్కుతూ ఉంటాడు. ఇవన్నీ నిజమే. నిన్నెవరో కూడా నువ్వు తీసుకెళ్ళి నీ కుటుంబానికి ఇచ్చావని అంటలా.
ఈ మోసం ఏంటి చెప్పు. ఇది మా డబ్బు, ఇది ఈ దేశానికి సంబంధించిన డబ్బు. నువ్వు తినవు కాబట్టి ఇంకెవరిని ప్రశ్నించడం అంటే కుదరదు. మన్మోహన్ సింగ్ తిన్నాడా? మన్మోహన్ సింగ్ కన్నా ఆనెస్టా వీళ్ళు? అంతే. ఎవరు గవర్నమెంట్లో నువ్వు నేను మంచివాడిని కాబట్టి నా ప్రభుత్వం అంతా మంచిది కుదరదు. ఇలాంటివి నువ్వు క్లియర్గా చెప్పాలి. చెప్పమంటూ ఈ దేశంలో మొట్టమొదటిసారిగా పార్లమెంట్కి కానీ కోర్టుకు కానీ ఎవరికి మేము చెప్పాల్సిన పని లేదు, మేము నీతిమంతులం, మేమేం చేస్తే అదే కరెక్టు అనేటువంటి ప్రభుత్వం వచ్చింది. ఇది కూడా ఎందుకంటే పార్లమెంట్ ఎలక్షన్ కూడా కలిసి వస్తుంది మనకి. ఇక్కడ బీజేపీ లేకపోయినా బీజేపీ గవర్నమెంట్కి సపోర్ట్ చేసేటువంటి ఏ పార్టీ వాళ్ళన్నా ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. రేపు పట్టుకెళ్ళి మేము బీజేపీని నిలబెడతాం అనుకున్న వాళ్ళు ఇంకేమీ చెప్పరు, అంతే క్లోజ్. ఎందుకంటే మేము నీతిమంతులం, మాకు ఎవరికి చెప్పాల్సిన పని లేదు. ఇది ఎంత మటుకు సమంజసం కూడా ఆలోచన చేసుకోవాలి.